హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఇప్పుడే ఇంటికైతే వచ్చినాను పిల్లల్ని తీసుకొని అయితే. అన్న కూడా పిల్లల్ని అయితే ఇంట్లో వదిలేసి వెళ్ళిపోయినాడు అనమాట. ఎందుకంటే ఇప్పుడు పిల్లలకి అన్నం అయితే చేస్తున్నా, అన్నం వండుకొని మళ్ళీ హాస్పిటల్కి అయితే పోవాలన్నమాట. వాళ్ళ కోసం కూడా కూర చేసేసిన, ఇంకా రైస్ కుక్కర్లో అన్నం కూడా పెట్టేసినానండి. ఇక అంతా ప్యాకింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు పిల్లలకైతే అన్నం అవుతుంది, అక్కడ పిల్లలకైతే అన్నం అవుతుంది. కొంచెం తొందర తొందర పోవాలి, ఎందుకనంటే మళ్ళీ అక్కడ ఎవరు లేరు చూసుకోవడానికి. పిల్లలకైతే స్నానం చేయించినాను, వాళ్ళకి ఫుడ్ కూడా రెడీ చేసుకుని అక్కడికి వెళ్తే సరిపోతుందని. ఇక బయటికి వెళ్ళడానికి లేదు కాబట్టి డోర్ అయితే పెట్టేసినాను అనమాట. వీళ్ళు కొంచెము ఆడుకుంటున్నారని వీళ్ళనైతే వదిలేసినానండి, లేకపోతే అంతా అల్లరల్లరి చేస్తారని కొంచెము టెన్షనే ఉండింది. కాకపోతే పిల్లల్ని చూసుకోవాలి, మనం అంతా మెయింటైన్ చేసుకోవాలంటే కొంచెం ఇబ్బందే కదా. ఎంతైనా కూడా మన ఇంట్లో వ్యక్తి ఒకరు హాస్పిటల్లో ఉన్నప్పుడు పిల్లల్ని చూసుకోవాలంటే కూడా చాలా ఇబ్బంది. హెలెన్ మమ్మీ ఏం చేస్తున్నావు తల్లి? అవి మీద పడేసుకుంటావమ్మా నీళ్లు తల్లి. అయ్యి వీళ్ళకు ఇంతకుముందు అవి నీళ్ళ డబ్బాలు అన్నీ కడిగి పెట్టినా అండి, వేడి నీళ్ళ దాంతో కడిగి పెట్టినా అనమాట. అవి చూడండి అందుకుంటుంది, అన్నీ అందుకుంటుంది. ఇక ఇదే ఇబ్బంది అవుతుంది వీళ్ళతో. అది రాదులేమమ్మా, దా దా తల్లి పోదా, అమ్మకాడికి పోదా, మనం హాస్పిటల్ పోదాం రండి. కొంచెం ఇబ్బంది ఏమో ఇబ్బంది ఉంది, కానీ ఏం చేస్తాం. ఓం నైనా టీ పెట్టుకుంటావా? కొట్టుకుంటున్నారు. ఇక మీకు వేరే రిమోట్ ఇస్తానండి. వాళ్ళు ఇంట్లో లేకపోయేసరికి వీళ్ళు ఏం అడిగినా ఇవ్వాల్సి వస్తుంది, లేకపోతే ఖచ్చితంగా ఏడుస్తున్నారు, కొట్టుకుంటున్నారు అనమాట. ఇదొక మెయిన్ ప్రాబ్లము. ఏం చేస్తాం, ఏం చేయడానికి కూడా. హెలెను తమ్ముడికి ఒకటి తల్లి, అట్లా ఇవ్వాలి, లేకపోతే తమ్ముడు ఏడుస్తాడు తల్లి. పెట్టండి. ఇద్దరైతే టీవీ పెడుతున్నారండి. ఇక వాళ్ళకి కొంచెం ఎంటర్టైన్మెంట్గా ఉంటుందని టీవీ అయితే పెట్టినా, ఇంకా యూట్యూబ్ ఏం పెట్టలేదండి. ఇప్పుడే రాగానే అట్లా టీవీ ఆన్ చేసేసిన, బియ్యం కడిగి పొయ్యి మీద పెట్టేసాను అనమాట. ఎందుకంటే ఒక పని అయిపోయేలోపు ఒక పని అయిపోతుంది అనమాట. వీళ్ళకు పాల డబ్బాలు అయితే కడిగేసాను అనమాట. అంటే ఇప్పుడు వీళ్ళు ఏం పాలు తాగుతలేరు, కానీ నార్మల్గా గ్లూకోజ్ వాటర్ అట్లా వేస్తున్నాం కాబట్టి అప్పుడప్పుడు నార్మల్గా నైట్ టైం పడుకున్నప్పుడు అందుకోసం అనమాట. ఏమేమో నొక్కుతున్నారు. అమ్మా సౌండ్ కూడా పెట్టేసినారు చూడండి మా యథాంశు. ఏమైనా సౌండ్ పెట్టినావు? మా యథాంశు సౌండ్ కూడా పెట్టినాడు. పట్టు నేను పట్టు, అమ్మకాడికి పోదాము, అల్లరి చేయొద్దు. దా హెలెన్ రా తల్లి, రా రా మమ్మీ. ఏమేం తీసుకోవాలో ఇంకంతా క్యారేజ్ అంతా పైన ఉన్నాయి, పైన ఉన్నాయి తీయాల క్యారేజ్ ఇట్లా.
పాతదేమో అది ఉంది కానీ అది పాతదేం కాదు, అది కొత్తది, వాడలేదు. ఒకసారి ఏమో వాడినామేమో, తీసుకుపోయినేమో కడగలేదు, ఆడనే పెట్టేసి వచ్చినా అనమాట. డబ్బాలలో తీసుకుపోయినాము. ఇప్పుడు మళ్ళీ వేరే గిన్నెలన్నా తీసుకొని పోవాలి. రైస్ కుక్కర్ అయితే అట్లే తీసుకొని పోతానండి. రైస్ కుక్కర్ కుక్కర్ తీసుకొని పోతా. పప్పు వేసినాం అనమాట. పప్పు ఒకటి బాక్స్లో తీసుకుంటా. పిల్లల అన్నమేమో ఇక్కడ తినిపియాలన్నా ఆడికి తీసుకుపోవాలన్నా నాకేం అర్థమవుతలేదండి. నేను అట్లే వచ్చేసిన, వచ్చి మొహం కూడా కడుక్కోలేదనమాట. పిల్లలను రెడీ చేసుకోవాలి కాబట్టి వాళ్ళ వరకైతే వాళ్ళ పని చేసేసిన, బియ్యం పొయ్యి మీద పెట్టేసిన, అంత రెడీ అయితే అయిపోయింది. డబ్బాలు అయితే కడిగేసిన, నీళ్ళ డబ్బాలు అయితే పిల్లలు. కాకపోతే యథాంశునైనా ఏందైనా అది అట్లా కాదు, పాట పెట్టిస్తాను నీకు, పాట పెట్టాలా? అసలు ఏం చెప్పినా ఏంటో ఎదురుగా తీసుకోండి. అమ్మో అంటే చూసుకోగలుగుతాం పిల్లలను, మనం చూసుకోగలుగుతాం, కానీ వాళ్ళని మనమే హ్యాండిల్ చేయాలంటే కష్టం. మన ఇంట్లో అందరు ఉన్నప్పుడు హ్యాండిల్ చేయగలుగుతాం, కానీ ఓన్లీ పిల్లలను ఒక సింగిల్ వ్యక్తి హ్యాండిల్ చేయడం అంటే చాలా కష్టము. మదర్ హ్యాండిల్ చేసిందంటే వాళ్ళకి మాత్రం హ్యాట్స్ ఆఫ్ అండి. ఎందుకంటే ఇంట్లో ఎవరున్నా లేకపోయినా తల్లి మాత్రం పిల్లలని అయితే ఖచ్చితంగా చూసుకుంటుంది, ఎంత ప్రాబ్లం వచ్చినా ఎంత రిస్క్ ఉన్నా కానీ. ఇప్పుడైతే చూసుకునేటట్లు లేదు కాబట్టి నేను చూసుకోవడానికి మళ్ళీ హాస్పిటల్ ఉంటే ఇబ్బంది అవుతుందని ఇంటికైతే తీసుకొని వచ్చిన. కాకపోతే ఇక్కడ నాకు రోజు చుక్కలు చూపిస్తున్నారు, ఎందుకంటే వాళ్ళకి నీళ్లు పోయాలి, తినిపించుకొని పోవాలి. ఇప్పుడు నైట్ టైం కాబట్టి నేను ఇక్కడ తినిపించుకోలేను. అక్కడికి పోయిన తర్వాత కొంచెం అన్న హెల్ప్ చేస్తాడు కాబట్టి ఒకరు అన్నకు తినిపించినా ఒకరు నేను తినిపించుకున్నా సరిపోతుందని నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఇక్కడ ఒకరికి తినిపిస్తుంటే ఒకరు ఏడుస్తారు, ఖచ్చితంగా ఏడుస్తారు అనమాట. అందుకోసము ఎందులో పెట్టాలబ్బా గిన్నెలు? పప్పు ఈ డబ్బాలో వేసేస్తా అంతే. వాటర్ అంటే మనకు అక్కడ ఉంటే కావాలంటే కొనుక్కోవచ్చు. పప్పు ఇందులో వేసేస్తా. రైస్ కుక్కర్ అట్లే తీసుకొని పోతే సరిపోతుంది. సంచి సంచి తీసుకోవాలా, బ్యాగ్ లేదు. వస్తాను వస్తాను వస్తాను. ఇది బ్యాగ్ ఉంది కానీ దీనిలో అన్ని ఐటమ్స్ అన్నీ ఉన్నాయి. చిన్న బ్యాగ్ ఉంది ఒకటి, పెద్ద బ్యాగ్ లేదు. మిగతా ఏమో బీగాలన్నీ వేసేసినారు, ఆ బీగాలు దొరుకుతలేవు. ఇగో ఇట్లా ఒక్క సింగిల్ వ్యక్తి ఉండి ఇంకొకరు మొత్తం మెయింటైన్ చేసుకోవాలంటే మాత్రం చాలా ఇబ్బంది అవుతుంది, చాలా ప్రాబ్లం అవుతుంది. ఒక చిన్న బాక్స్ అంతే. రైస్ కుక్కర్ ఇందులో పెట్టేసి ఇందులో పడుతుంది. రైస్ కుక్కర్ కరెక్ట్గా ఇందులో పడుతుంది. రైస్ కుక్కర్ అయితే ఇందులో పడుతుంది అనమాట. ఆ పప్పు గిన్నె దీనిపైన పెట్టేస్తా. పిల్లలదంటే ఇక ఆ పిల్లల అన్నం కూడా అయిపోతుంది, కొంచెం మళ్ళీ మాడిపోతుందేమో. ఎందుకంటే మన పని మనం చేసుకుంటుంటే పిల్లలు వదిలేస్తే ఖచ్చితంగా. ఓం తల్లి మా హెతాన్స్ చూడండి నేను ఏం చేస్తానని మీ ఇద్దరు వచ్చి చూస్తున్నారు. వాళ్ళకి ఏం దిక్కు తోస్తలేదు, ఇంట్లో ఎవరు లేకుండా ఉంటే నేనే ఉంటే. ఓంనైనా ఓమే పోదాం పోదాం. అన్నం అయితే కలుపుతాను కొంచెం, ఆల్మోస్ట్ అయితే అంతా అయిపోయింది, ఇంకా కొద్దిగా ఉందన్నమాట, కొంచెం చెమ్మ చెమ్మ ఉంది. ఇంకొక ఫైవ్ మినిట్స్ అయితే అయిపోతుంది. పోదామా మమ్మీ అమ్మకాడికి పోదామా తల్లి? హెలనా పోదామా? ఇంకా చూడండి వీడు డబ్బా తీస్తాను. ఏమన్నా వేడి వస్తువులు ఉంటేనైతే నాకు గుండె దడొస్తుంది అనమాట, ఏడ పడేస్తారో ఏం చేస్తారు. మమ్మ కొట్టాకు తల్లి, ఏది పడితే అది తీసుకొని కొడతానే ఉన్నారు. ఏం తల్లి ఓమ్మా, వాళ్ళకు ఏం తెలియదు అసలు ఏం జరుగుతుంది ఇంట్లో, ఏం పరిస్థితి ఉందని వాళ్ళకి ఏం తెలియదు. అన్నీ మనం మెయింటైన్ చేసుకొని అన్నీ మనం చూసుకునే వరకు ఇగో బీగము డోర్ పెట్టేసి ఇట్లా పైకి పెట్టేసినానండి. ఎందుకంటే ఇట్లా పెట్టేసినాం అనుకోండి, ఇట్లా పెడితే డోర్ తీస్తున్నారు, డోర్ తీసి లోపలికి వెళ్ళిపోతున్నారు. అది కూడా లోపల వేసేది కూడా చాలా కింద ఉంది కాబట్టి గడి వేసుకుంటారని భయంతో ఇట్లా డోర్ పెట్టి ఇట్లా పైన పెట్టేస్తాను అనమాట. ఓపెన్ చేసి లోపలికి వెళ్ళిపోయి గడి వేసేస్తున్నారు, అంటే వాళ్ళకు బాగా అందుతుంది. వేసిన తర్వాత తీయలేకపోతున్నారు అనమాట. మొన్న చాలా ఇబ్బంది అయింది. అందులో మేము ఉండడం బట్టి సరిపోయింది, కానీ లేకపోతే ఎంత ఇబ్బంది అవుతుందని మేమైతే ఆ రోజు నుంచి అయితే గడి అయితే పైకి పెట్టేస్తున్నామండి. అది మెయిన్ ప్రాబ్లం అనమాట. యథాంశు యథాంశుడు పోదా మా అమ్మకాడికి. ఒక ప్లేట్ అయితే తీసుకున్నా, మొత్తం నాలుగు తీసుకోవాలి. లతకైతే ఇప్పుడు ఓన్లీ కొంచెం ఏదన్నా వైట్ రైస్ పెరుగన్నం మాత్రమే. నాలుగు ప్లేట్లు తీసుకున్నా. అంటే మేము క్లీన్ చేయలేదు అక్కడ, నాకు కుదరలేదు అనమాట. అందుకోసమే తీసుకుపోయినది గిన్నెలు ఆ డబ్బాలు అన్నీ అక్కడే పెట్టేసినాను. మళ్ళీ ఇవి తీసుకుపోతాం కాబట్టి రేపు మార్నింగ్ వచ్చినప్పుడు అవి ఇవి రెండు కలిపి తీసుకొని వచ్చి అయితే క్లీన్ చేస్తాను. ఇవన్నీ కడిగి అన్నీ ఆడ పడేసినానండి. ఎందుకంటే నాకు సర్దుకునేంత ఓపిక లేదు, వీళ్ళని చూసుకోవాలన్నా హాస్పిటల్ నుంచి తెచ్చిన గిన్నెలు అవన్నీ, లేకపోతే ఇంతకుముందు మొన్న ఉన్న పాత అవన్నీ ఏం చేయాలో అర్థం కాక కడిగి తొందర తొందర అక్కడైతే పడేసి మళ్ళీ మనం నిదానంగా సర్దుకోవచ్చు కదా అని ఇంకా అయితే ఉంటానండి. ఎందుకంటే హాస్పిటల్కి అయితే బ్యాగ్ అయితే తీసుకొని వెళ్తున్నానండి, క్యారీ బ్యాగ్ అయితే, ఎందుకంటే వాళ్ళకి ఫుడ్ తీసుకొని వెళ్ళాలి కాబట్టి. ఇది మా వీడియో అండి.